హాయ్ అండి, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. అలాగే వచ్చేసి మన దీపావళి ప్రతి ఒక్కరు జరుపుకోవాలని, మన బతుకులలో ఉన్న చీకటి అంతా తొలగిపోయి మంచి వెలుగులతో మనకున్న కష్టాలు కొన్నైనా తీరి మంచిగా అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అలాగే మరీ మరీ చెప్తున్నా దీపావళి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి ఈరోజు నిజంగా నా పాత రోజులు కొన్ని గుర్తొచ్చాయన్నమాట. అంటే ఇంతమంది పిల్లలు లేనప్పుడు, నాకు కొంచెం హెల్త్ అన్నీ సరిగ్గా ఉన్నప్పుడు ఆ రోజులు అయితే నాకు గుర్తొచ్చాయి. చాలా ఓపికగా నేను అప్పుడు కూడా ఎంత ఓపికగా కూర్చొని చేసుకుంటున్నానంటే అంత ఓపికగా కూర్చొని చేసుకునే నేను ఈ మధ్యకాలంలో దీపారాధనలు కానీ, వాకిన్లు బోధించుకోవడం కానీ, ఇంట్లో పనులు కానీ, ఏదో పిల్లలకి వండి పెడుతున్నానంటే వండి పెడుతున్నా అంతే. అంతకు మించి ఇంకా వేరే పనులు చేయలేకపోవడము, ఒళ్ళంతా సచ్చుబడి అసలు ఒక విధంగా అయిపోయిందనమాట. నాకు నా మీద ఒక్కొక్కసారి నాకే నమ్మకం లేకుండా ఎందుకు ఇలా అయిపోతుంది అని అంత బాధపడుతున్నా అనమాట. ఈరోజైతే మంచిగా పూజ అంతా చేసుకున్నాను. నిజంగా నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే, పొద్దున్నే అయితే నిజంగా ఇంకా దీపారాధనలు ఇవన్నీ నీట్గా కడిగేసుకొని ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో ఆపిల్ కాయలు అయితే ఉన్నాయి, మా చెల్లెలు తెచ్చినదనమాట. ఆపిల్ కాయలు అయితే మంచిగా కడిగేసి ప్రసాదంగా పెట్టేశాను అనమాట. ఇలాగ నాకు తెలిసిన దగ్గరికి అంతా ఇలా పూజించేసి మంచినీళ్ళు పెట్టేసి కుండలో, చల్లకుండలో మంచినీళ్ళు పెట్టేసి ఇలా ఆపిల్ పండ్లు అయితే నైవేద్యంగా పెట్టేశాను. ఇంకా నైవేద్యం ఇవన్నీ పెట్టిన తర్వాత అమ్మ అయితే ఇంక ఏదో ఒకటి తిందురాంగా, నువ్వు తినకనే అట్లా ఉండేదని చెప్పేసి అమ్మ ఇంకా వదులుతూ ఉంది. ఇంకా ఆడికి పోయాను. ఆడికి పోయి మంచిగా అమ్మ వాళ్ళు అయితే దోశలు వేసిండ్రు. ఇంకా దోశలు అయితే తినేసి అమ్మ ఒకటి కట్టుకుంటే వద్దులే అని చెప్పేసి నేను కూడా కాసేపు అయితే అమ్మకి హెల్ప్ చేశాను. అంటే అన్నీ కూర్చుండేది అవన్నీ ప్యాకింగ్లు అనమాట. తూకం వేసి అన్నీ ప్యాకింగ్లు చేసి అలా కట్టేయాలి. అన్నీ అట్లా కట్టేసి ఇంకా అమ్మకి ఇస్తే అమ్మ అన్నీ ముళ్ళు వేస్తుంది అనమాట. ఆ ముళ్ళు వేసేది మనకు రాదు, ఎందుకంటే దానిని మంచిగా రౌండ్ రౌండ్గా అట్లా తిప్పి తిప్పి కడుతుంది అనమాట. అని చెప్పేసి ఇంక అమ్మకు అన్ని పండ్లు అన్నీ కొన్ని పోయినేటి పాపం కొంచెం నష్టం వచ్చింది అమ్మకంటే దీనిలలో మంచిటి అని చెప్పేసి కొన్ని పైన పండ్లు కూడా అది అట్లా వేసిండ్రు అనమాట. అని చెప్పేసి ఇంక అమ్మ మంచి మంచిటి అయితే వేరు వేసేయండి అమ్మ అని చెప్తే అమ్మకు కూడా రెండుసేపు అయితే హెల్ప్ చేసి వచ్చేస్తాను. హెల్ప్ చేసిన తర్వాత ఇంకా తమ్ముని భార్య అయితే అక్కడే ఉండు, ఇంక ఇంటికి పోయి ఏం చేస్తావులే వదిన, ఇక్కడే ఉండు, నువ్వు పడుకొని ఉండు, నేను తొందర తొందరగా వంట చేస్తా తిందువు, మళ్ళీ ఇంటికి పోయి పిల్లలందరూ అరుస్తూ నువ్వు సరిగ్గా ఉండవులే అని చెప్పేసి ఇంకా ఆ పాపే ఈరోజు అయితే గోంగూర పప్పు మొట్టికాయ తాలింపు మంచిగా చేసిందనమాట. చూసారా, అప్పుడే టపాకాయలు అయితే మంచిగా పగులుతున్నాయి, దబా దబా చాలా సౌండ్ వస్తుందనమాట.
అని చెప్పేసి ఇంకా పాప అయితే మంచిగా గోంగూర పప్పు, మొటికాయ తాలింపు, వేడిగా అన్నము వండేసింది. వండి ఇంకా ఆమె పిల్లలందరికీ పెట్టేశాను అనమాట. ఆ పిల్లలు ఎందుకు పెట్టానంటే వాళ్ళకి అందరికీ గోరింటాకు పెట్టేశాను. ఇంకా ఒక పాప మిగిలింది, ఆ పాపకి మా ఇంటి దగ్గర పెట్టేశాను, నా మేనగోడలకి. మిగతా పిల్లలందరికీ అక్కడే పెట్టేశాను అనమాట. ఇదంతా మిక్సీకి పట్టాలకైతే మాకు ఒక గగనం అయిపోయింది అబ్బా. ఏంది కొంచెము గొప్ప, కొద్దిగా గొప్ప అయితే కొంచెం అట్లా వేయొచ్చు అనమాట. ఇదైతే ఒక గిన్నె కొట్టాలి. ఇది ఏమన్నా మళ్ళీ ఉంటుందా అంటే తొందరగా వెళ్ళిపోతుంది. ఊరికి పెట్టుకుంటాం కానీ తొందరగా అయిపోతుంది, అస్సలు ఉండదు. ఒక రోజు రెండు రోజులే. కొంచెం బట్టలు ఉతకడం కానీ లేదా కొంచెం ఏదైనా బోకులు ఇవన్నీ మనం చేసుకుంటాం అంతే. ఈరోజు పెట్టుకుంటే రేపు ఒక్కరోజే మంచిగా నచ్చేది, మర్నాడికల్లా వెళ్ళిపోతుంది. ఉండదు అసలు ఈ గోరింటాకు. వేరే ఆకు పెరకొచ్చుకుందాం అనుకున్నాము కానీ ఉన్నీలో ఇప్పుడు మళ్ళీ అక్కడ ఇక్కడ ఎందుకే పోవాలి అని చెప్పేసి ఇంకా ఉన్న దాంతోనే అడ్జస్ట్ అయిపోయాం. ఈ గిన్నె గోరింటాకు కొట్టేందుకు మిక్సీకి చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మా పాప చేయి పెట్టి దాన్ని అట్లా వేసి ఇటు వేసి మొత్తానికి చేయి అంతా ఎర్రగా వేయించుకునింది. మంచిగా ఉంది. అయితే ఎరుపు అయితే భలే అవుతుంది కానీ మన 1 మినిట్ కోన్ లాగా అనమాట ఈ గోరింటాకు పరిస్థితి అట్లుంటుంది. ఈరోజు అయితే ఈ గోరింటాకు అంతా కొట్టేసింది కదా, కొట్టేసిన తర్వాత వచ్చేసి ఇంకా నిమ్మకాయ, చింతపండు, కొంచెం పెరుగు, ఒక బేడు ఇవన్నీ ఇంకా వేసేసాం. ఏమేమి వేసాలో అన్నీ వేసేసి ఇలా మంచిగా ఆడించాలకు చెయ్యి అంత ఎర్రగా అయిపోయింది. ఇదంతా మిర్చి గిన్నెలో పెట్టేస్తే ఇంకా మిర్చి గిన్నె మళ్ళీ పాడవుతుందని చెప్పేసి మొత్తం అంతా గిన్నెకైతే ఇంకా మా పాప ఇంకా చెయ్యి ఎర్రగా కావాలని చెప్పేసి నేను తీస్తా నేను తీస్తా అని చెప్పి మొత్తం అట్లా తీసేస్తుంది అనమాట. నిజంగా ఇంట్లో ఆడపిల్లలు మహాలక్ష్ములు ఉంటే వాళ్ళ చేతులకు పెట్టి వాళ్ళ చేతులను అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
చాలామంది అంటూనే ఉంటారు.
నీకు ముగ్గురు ఆడపిల్లలావా అమ్మ తల్లి, నీ మొగుడు ఏమన్నా ఒక లక్షలు సంపాదించిండ్రా అని నిన్నైతే మా ఇంటికి ఒక నర్సు ఏదో రాసుకొని వచ్చి నన్ను ఆ మాట అనేసింది. ఏంటి ముగ్గురు ఆడపిల్లల్ని కన్నావు, మంచిగా సంపాదించిండ్రా మీ ఆయన అని చెప్పి అనింది. నిజంగా నాకు చాలా బాధ వచ్చింది. అంటే మంచిగా సంపాదిస్తేనేనా ఇవన్నీ ఏదైనా పిల్లల్ని కనాలి, సంపాదించకుండా వాళ్ళు పిల్లల్ని కనకూడదా అనిపించి చాలా బాధ అనిపించింది. సరే సరేలే అంటే అనుకోనిలే, దేవుడు అనేటోడు ఉన్నాడు, నేను దేవుని నమ్ముకోవాలి కానీ వీళ్ళందరూ అనే మాటలు కాదని చెప్పేసి నేను ఇంకా పట్టించుకోలేదు, నవ్వుతూనే ఉన్నాను అనమాట.
బజార్లో అందరూ పాపం వాన రాదులే అనుకొని మంచిగా ఈరోజు దీపాలు అని చెప్పేసి పేడలంతా అలికిండ్రు అనమాట. అంతే, ఇంకా పేడలు గీడలు అన్నీ కొట్టుకొని పోయాయి నీళ్ళల్లో. వర్షం అయితే దుమ్ము దుమ్ము వచ్చింది. ఇంకా చూసారా మా బజార్లో నీళ్లు చూపిస్తా చూడండి, మొత్తం అంతా నానిపోయినాయి నీళ్ళన్నీ. పాపం మా పాప కూడా అలికేసింది లేండి, చూడండి ఎట్లా పారిపోతున్నాయో.
ఇప్పుడే పాపం ఒక గంట గంట కూడా లేదు, ఒక అర్ధ గంట ముందు మొత్తము అది ఇది వేసిండ్రు అనమాట. అంతా ఏంది పేడ రంగు మంచిగా కలిపేసి అంతా అట్లా వేసిండ్రు. అంతే తావలో ఇంకా పోతానే ఉన్నాయి అనమాట. బచ్చక్ బచ్చక్ నేను చెప్తూనే ఉన్నా మా అమ్మాయికి, మా పాపకి, అందరికీ, మా తమ్ముని భార్యకి అందరికీ కలకొద్దండి మే వాన పడేట్టుగా ఉంది అని చెప్పి. అయినా వీళ్ళు వింటేనా ఇట్లుంటుంది అనమాట. దీపావళి పండగకి అందరికీ ఇంకా గుడ్డలు అయితే తెచ్చిండ్రు. అయితే మేమైతే తేలేదండి గుడ్డలు, ఇంకా మా అత్తయ్య వాళ్ళు తెచ్చిండ్రు. మేమైతే నిజంగా ఈ పండుగలకు అస్సలు సరిగ్గా బట్టలే తెచ్చుకోవడం లేదు. ఎందుకంటే ఈ వర్షాలు ఎటుకు పనులు అక్కడక్కడే ఆడికి మటుకే జరుగుతున్నాయి. ఇంకా ఈసారికైతే పండగలు అందరికీ అంటే మొత్తం మా ఇద్దరికి తప్ప చాలండి, మా పిల్లలందరికీ 5 మందికి అయితే అత్త వాళ్ళే తెచ్చిండ్రు. బాగి, చరణు, వర్షిత, లహరి, సుప్రి వీళ్ళందరికీ తెచ్చిండ్రు. వాళ్ళకి తెచ్చడమే పెద్ద హ్యాపీ నాకైతే మటుకు. తల్లిదండ్రులు ఎప్పుడైనా కోరుకునేది ఒకటే అనమాట, వాళ్ళు ఉన్నా తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా వాళ్ళు కట్టుకుంటే చాలా అనిపిస్తుంది. మేము ఏవి కట్టుకున్నా మాకు అసలు అడిగేటోళ్ళే, పాతవి కూడా కట్టుకొని ఉండొచ్చు, పిల్లలకి మటుకు మంచిగా చూడొచ్చు అనుకుంటాను నేనైతే మటుకు.
ఇక్కడ ఒక్కొక్కరు బట్టలు అయితే చూపిస్తూ ఉంటా చూడండి, దీనికి ఎంత బాగున్నాయో, నిజంగా సూపర్గా ఉన్నాయి.
ఎందుకంటే చాలామంది ఇదే కోరుకుంటారనమాట. మా పిల్లల డ్రెస్సులు అయితే ఇప్పుడు చూపిస్తా, ఏది బాగుంది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే వేసి చెప్పండి.
ఇది ముందు మా చిట్టి రాజేష్కి, అంటే వర్షిత తన పేరు, చిట్టి రాజేసి వైట్గా ఉంటుంది, చాలా వైట్ ఉంటుంది. తనకి ఈ గౌను వేస్తే నిజంగా ఒక ఏంజెల్ లాగా ఉంటుంది. అంటే నిజం సూపర్గా ఉంటుంది ఆ పాప అయితే. ఈ డ్రెస్ అయితే ఆ పాపకి మంచిగా సెట్ అయిపోతుంది. ఆడపిల్లలు బుట్ట బొమ్మ ఉన్నట్టు ఉంటుంది. ఈరోజు సాయంత్రం అయితే ఈ డ్రెస్ వేసి మంచిగా కాళ్ళకు పసుపు పట్టించి బాగా మంచి జడ వేసి ఉండాలి, ఆహా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే మా రెండో రాచేసికి అనమాట. అంటే తనకంటే వర్షిత కంటే లహరి కొంచెం పెద్దది, ఆ లహరికి అనమాట. ఇలా చూడండి వర్క్, అద్దాల వర్క్ వచ్చేసి నిజంగా మగ్గం వర్క్ లాగా అద్దాల వర్క్ వచ్చేసి సూపర్గా ఉందనమాట. ఈ చిన్న బుట్ట హ్యాండ్స్ లాగా వచ్చేసాయి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే సూపర్గా నచ్చాయి అనమాట. ప్రతి ఒక్కటి అన్నీ సూపర్గా ఉన్నాయి డ్రెస్సులు అయితే. ఈసారి అయితే అన్నీ వాళ్ళే తెచ్చిండ్రు కాబట్టి నిజంగా నేను సెలెక్షన్ కూడా చేయలేదు అసలు. ఇంటికి తేడం నాకైతే నచ్చేసాయి. వాళ్ళు ఏవి తెచ్చినా కూడా మనకు నచ్చాయి అని చెప్పాలి. ఎందుకంటే ఇవి బాగున్నాయి కూడా బట్టలు కూడా అని చెప్పేసి నేను ఎవరిని హర్ట్ చేయను, అబ్బా మంచిగానే ఉన్నాయని చెప్తా, ఇంకా మెచ్చుకుంటాను అనమాట. వాళ్ళు ఏది తెచ్చినా కూడా నాకు హ్యాపీనెస్ అనమాట. ఇంకా మంచి తెచ్చిండ్రు, బాగా తెచ్చిండ్రు మా అత్త వాళ్ళు, మా వాళ్ళు, నా వాళ్ళు అని అనుకుంటూ ఉంటాను అనమాట ఎప్పుడు. ఇంతకు లహరికి ఎలా ఉంది డ్రెస్సు, వర్షితాకు బాగుందా, లహరికి బాగుందా అనేది మీరు అందరికీ పేర్లు చెప్తూ ఉంటాను. ఖచ్చితంగా కామెంట్ అయితే వేసేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి డ్రెస్సులు అన్నీ, చాలా బాగున్నాయి నిజంగా. వెనకాల ఏం రాలేదు, ఓన్లీ ఇది వచ్చింది అనమాట. నిజంగా ఆడపిల్లల డ్రెస్సులకి మగపిల్లల డ్రెస్సులకి చాలా తేడా ఉందా తెలుసా? ఎందుకంటే ఆడపిల్లల డ్రెస్సులు ఎంత బాగుంటాయంటే వాళ్ళు వేసుకున్నంత కలగా ఉంటాయి. మగపిల్లల డ్రెస్సులు ఏంటంటే చక్కా ప్యాంటు, వీళ్ళకి ఏం ఉండవు అనమాట. దువ్వుతే ఒక నెత్తి, నుదుటిన కుంకుమ అలవాటు ఉన్న చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ మగవాళ్ళ డ్రెస్సులే అంత అనమాట. వాళ్ళకేం పెద్దగా ఉండదు. ఇదైతే మా చిన్నోని చరణ్ అనమాట. చరణ్కి ఈ డ్రెస్సు నిజంగా మగపిల్లలకి చాలా ఎక్కువ ఏం చూపించాల్సిన అవసరం లేదు. చక్కా ప్యాంటు ఇట్లా ఉన్నాయి, డిజైన్ అయితే ఇట్లా వచ్చింది, ఇట్లా తెచ్చిండ్రు, మంచిగా ఉన్నాయి కదా. ఇక్కడైతే ఇంకా వచ్చేసి ఇంకా మా పెద్దరాజు చేసేది అనమాట. పేరు సుప్రజ. ఇదైతే తను ఫ్రాక్ తెచ్చుకునింది. ఫస్ట్ అయితే ఏంటంటారబ్బా, మిడ్డీ టైప్ తెచ్చుకునింది. కానీ తనకి ఏ పక్క ఇవి సరిపోవడం లేదు సరిగ్గా అని చెప్పేసి మళ్ళీ చేంజ్ అయితే అందులో కుట్లన్నీ ఊడిపోయాయి, కొంచెం డ్యామేజ్ వచ్చింది అని చెప్పి ఇంకా అవి చేంజ్ అయితే చేసుకొని మళ్ళీ ఇవి తెచ్చుకుంది అనమాట. నిజంగా ఈ సైజ్ అయితే నువ్వు వేసుకున్న సూపర్గా ఉంటాయి అనమాట. వైట్ పాప కాబట్టి ఇవి అయితే సూపర్గా ఉంటాయి, చాలా బాగున్నాయి అన్నమాట. నిజంగా పిల్లలందరి డ్రెస్సులు చాలా బాగున్నాయి. సుప్రి, వర్షిత, లహరి అందరిటీ బాగున్నాయి, చరణ్తో సహా. మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. మన వీడియోస్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. హ్యాపీ దీపావళి. బాయ్.